ఈ dargah హిస్టరీ ఏంటండి?
అస్సలాము అలైకుం. ఆస్థానే మఖ్దూమ్ ఇలాహి ameenpeer dargah kadapa. ఖ్వాజాయే ఖాజుగా నాయబే రసూల్ అతాయ్ రసూలుల్లా హజరత్ ఖ్వాజా సయ్యద్ షా పీరుల్లా మొహమ్మద్ మొహమ్మద్ చిష్టిల్ ఖాద్రి వారు బీదర్ కర్ణాటక నుంచి ఆయన ఫ్యామిలీ మెంబర్లు, ఫకీర్లు, ఖలీఫాలతో ఆయనకు ఇద్దరు కుమారులతో ఇక్కడికి వస్తారు. వచ్చి ఎన్నో మహిమలు చూపెట్టిన తర్వాత మొహరం రోజు పదో రోజు పీర్ల పండుగ వస్తుంది. ఆ రోజు ఆయన పెద్ద కుమారుడు ఆరిఫుల్ హసన్ పిలిపించి, నేను భూమి లోపల దిగుతున్నా, ఇంకా వచ్చే పోయే ప్రజలు మీరు బాగా చూడాలని చెప్పి ఆయన భూమి అయాలి అంటే భూమి చీలితో లోపల దిగుతారు. ఈయన వచ్చి ఆరిఫుల్లా మాలిక్ అంటారు. ఆయన వంశానికి మూడో వంశీకుడు, థర్డ్ జనరేషన్. ఈయన పేరు సూఫీ సర్మసాని చిల్లాకష్ ఖ్వాజా సయ్యద్ షా ఆరిఫుల్లా మొహమ్మద్ మహమ్మద్ చిష్టివుల్ ఖాద్రి. అరవై మూడు సంవత్సరాలు తపస్సు చేసిన మన సూఫీలో అరవై మూడు సంవత్సరాలు తపస్సు చేసి ఉన్నారు గురువారు. ఈయన కడప పెద్ద ఉరుసు అంటే ఈయన జరుగుతుంది. ఈయన ఉరుసుకు కొన్ని లక్షల మంది పాల్గొంటారు. ఈయన నవంబర్లో వస్తుంది ఉరుసు, కొన్ని లక్షల మంది ఉంటారు. ఈ ఉరుసులో ఒక కవి సమ్మేళనం పెడతారు. ఆ కవి సమ్మేళనం ఒక చీఫ్ గెస్ట్ ఒకసారి ఒకరికి ఒక రెహమాన్ గారు వచ్చినారు, అభిషేక్, అనిల్ కపూర్, అమీర్ ఖాన్, ప్రభుదేవ్, మన రామ్ చరణ్ కూడా ఆయన ఉరుసుకు వచ్చినారు. అంత పెద్ద మహానీయులు. ఆ dargah ఈ dargah డిఫరెన్స్ ఏమంటే, ఆ dargah పైన పూల దండలు ఉన్నాయి, ఈ dargah పైన పూల చాదర ఉంది.
హ్మ్.
ఆయన సజీవంగా పీరుల్లా మాలిక్, ఆయన ఫౌండర్, ఆయన నాలుగు వందల యాభై సంవత్సరాలది. వాళ్ళ వంశీకుల్లో మూడో వంశీకుడు ఆయన ఆరిఫుల్లా మాలిక్ అని. మన సూఫీలో అరవై మూడు సంవత్సరాలు తప్పించిన గురువు ఈయన.